నిన్నటి కరెంట్ అఫైర్స్లోని చివరి ప్రశ్నకు సమాధానం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అత్యధిక జీఎస్టీ వసూలు చేసిన రాష్ట్రమేది? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మూడు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లతో అత్యధిక జీఎస్టీ వసూలు చేసిన రాష్ట్రంగా మహారాష్ట్ర నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ ద్వారా ఇరవై ఒకటి పాయింట్ మూడు ఆరు లక్షల కోట్లు వసూలు చేసింది. ఇది ఇప్పటి వరకు అత్యధికం. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో జీఎస్టీ వసూళ్లు పన్నెండు పాయింట్ ఆరు శాతం పెరిగి రెండు లక్షల ముప్పై ఆరు వేల నూట డెబ్బై ఆరు కోట్లకు చేరుకున్నాయి. ఇక మొదటిది, కోటాలో ప్రధానమంత్రి దివ్యసా కేంద్రం. రాజస్థాన్లోని కోటాలో ప్రధానమంత్రి దివ్యసా కేంద్రాన్ని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ప్రారంభించారు. వికలాంగులకు ఎలక్ట్రిక్ స్కూటర్లు, ప్రాస్థెటిక్స్, ఆర్థోటిక్స్ వంటి అధిక నాణ్యతా పరికరాలను పంపిణీ చేయడం, శిక్షణ ద్వారా వారిలో నైపుణ్య అభివృద్ధిని ప్రోత్సహించడం, వికలాంగులు ఇతరులపై ఆధారపడ్డాన్ని తగ్గించడం దీని ఉద్దేశం. ఇక రెండవది, ట్రాకోమా ఫ్రీగా భారత్. జెనీవాలో జరిగిన డెబ్బై ఎనిమిదవ ప్రపంచ ఆరోగ్య సమావేశంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి భారతదేశం ట్రాకోమా నిర్మూలన సర్టిఫికెట్ను అందుకుంది. ట్రాకోమా అంటే క్లామిడియా ట్రాకోమాటిస్ వైరస్ వల్ల కలిగే కంటి వ్యాధి. ఇది కార్నియాను శాశ్వతంగా దెబ్బతీస్తుంది. ఇప్పుడు భారత్ ట్రాకోమాను నిర్మూలించింది. ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒక్క దేశాలు ట్రాకోమాను తొలగించడంలో విజయవంతమయ్యాయి. ఇక మూడవది, ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గిన విద్యార్థుల నమోదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఇరవై మూడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల నమోదు గణనీయంగా తగ్గింది. ఏప్రిల్లో ప్రధానమంత్రి పోషక్ శక్తి నిర్మాణ్ పథకంపై జరిగిన సమీక్షలో విద్యార్థుల నమోదు బాగా తగ్గడం పట్ల అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇందుకు గల కారణాలను పరిశోధించి జూన్ ముప్పై నాటికి వివరణాత్మక నివేదికను సమర్పించాలని రాష్ట్రాలను ప్రభుత్వం ఆదేశించింది. ఇక నాలుగవది, ఒడిశా తీరంలో ఆపరేషన్ ఒలివియా. ప్రతి ఏడాది డిసెంబరు నుంచి మార్చి మధ్యకాలంలో లక్షలాది ఒలివ్ రిడ్లీ తాబేళ్లు ఒడిశా తీర ప్రాంతాల్లో గూళ్లు వేసేందుకు వస్తుంటాయి. అయితే అక్రమ వేట, వాతావరణ మార్పులు ఈ తాబేళ్లను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. వాటిని కాపాడేందుకు ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రతి సంవత్సరం ఆపరేషన్ ఒలివియాను చేపడుతోంది. ఒడిశాలోని రుషికుల్య నది వద్ద ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల తాబేళ్లను రక్షించినట్లు మే పంతొమ్మిదిన కోస్ట్ గార్డ్ ప్రకటించింది. ఇక ఐదవది, హెచ్సిబిఎల్ కోఆపరేటివ్ బ్యాంక్ లైసెన్స్ రద్దు.
లక్నోలోని హెచ్సిబిఎల్ కోఆపరేటివ్ బ్యాంక్ లైసెన్సును రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రద్దు చేసింది. తగినంత మూలధనం లేకపోవడంతో పాటు ఆదాయాన్ని ఆర్జించలేకపోవడంతో బ్యాంకింగ్ నిర్వహణ చట్టం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోని నిబంధనల ప్రకారం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ఈరోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, జాతీయ తీవ్రవాద వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు?